ఇప్పుడు కూడా అదే పద్ధతిలో నిమజ్జన కార్యక్రమాన్ని గొప్పగా జరపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నా. ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా తొమ్మిదేళ్ళు కేసీఆర్ గారు ఎలా జరిపారో ఇప్పుడు కూడా నిమజ్జన కార్యక్రమాన్ని అద్భుతంగా జరపాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఆ విఘ్నేశ్వరుడి చల్లటి దీవెనలు మనందరి మీద ఉండాలని ప్రార్థిస్తూ నమస్కారం. నిజంగా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ విఘ్నేశ్వరుని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తా ఉన్నా. ఇవాళ అసలు ఇక్కడ చూస్తుంటే ఇసుకేస్తే రాని జనం మొత్తం హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా విఘ్నేశ్వరుని దర్శించుకోవడానికి ఇంత పెద్ద ఎత్తున రావడం నిజంగా చాలా చాలా సంతోషం. నిర్వాహకులను మరోసారి మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. సుదర్శన్ గారు, స్వర్గీయ శ్రీ సుదర్శన్ చైర్మన్ గారు, వారి కుమారుడు రాజ్ కుమార్ గారు, కమిటీ సభ్యులు, నేను ఎవరైనా పేర్లు చెప్పకపోతే నిజంగా రామిరెడ్డి గారు, చంద్ర గారు, బాక్సర్ అశోక్ గారు, అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ thank you. Ganesh Maharaj కి జై అంటున్నా. దేశంలోనే కాదు ప్రపంచంలో అతిపెద్ద గణేష్ విగ్రహాన్ని స్థాపించిన ఘనత మా ఖైరతాబాద్ నిర్వాహకులకే దక్కింది. వారందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇంట్లో ఒక చిన్న శుభ కార్యం చేయాలంటేనే చాలా కష్టం ఉంటుంది. డెబ్బై ఏళ్ళకెళ్ళి డెబ్బై అడుగుల ఈ యొక్క విగ్రహాన్ని పెట్టిందంటే నిజంగా మా నిర్వాహకుల కృషి ఎంతో గొప్పది. వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఈరోజు భారతదేశంలో మనది భారతీయ సంస్కృతి చాలా గొప్పది. భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం. అంటే మనం అందరం వేరువేరుగా జీవిస్తాం, కానీ ఏదైనా సందర్భం వస్తే అందరము ఒక్కటే ఒక్క గొంతుకై కదులుతాం. అదే భారతీయ సంస్కృతి. అది దసరా పండుగైనా, దీపావళి పండుగైనా, బతుకమ్మైనా, బోనాలైనా, శ్రీరామనవమైనా, వినాయక చవితి అయినా, హోలీ అయినా, రంగోలీ అయినా అందరూ కలిసి సామూహికంగా నిర్వహించుకునే గొప్ప సంస్కృతి మన భారతీయ సంస్కృతి అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. ఈ సంస్కృతిని, భిన్నత్వంలో ఏకత్వాన్ని కలిగిన ఈ సంస్కృతిని ముందు ముందు రాబోయే తరాలకు మనం దీన్ని కంటిన్యూ చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంది అని మనం చేస్తా ఉన్నా.
మనమందరం వినాయక చవితి అనగానే ఒక డివోషనల్ ప్రోగ్రామ్ అనుకుంటాం, కానీ ఇక్కడ ఒక డివోషనలే కాదు, ఎమోషన్ కూడా ఉంది. మీకు గుర్తు చేస్తా ఉన్నా, వినాయక చవితి డివోషనల్తో పాటు ఎమోషనాలిటీ కూడా కలిగి ఉన్నది. ఆనాడు స్వాతంత్రోద్యమంలో బాల గంగాధర్ తిలక్ గారు భారతీయులందరినీ ఒక తాటి మీదకి తేవడానికి స్వాతంత్రోద్యమంలో వినాయక ఉత్సవాలను సామూహికంగా జరిపి భారత ప్రజలను ఒక్క తాటి మీదకి తెచ్చిన గొప్ప నాయకుడు బాలగంగాధర్ తిలక్. అంటే స్వాతంత్రోద్యమంలో వినాయక చవితి ఉత్సవాలు భారత ప్రజలను ఒక్క తాటి మీదకి తెచ్చి స్వాతంత్ర పోరాటంలో ముందుకు నడిపిన చరిత్ర కూడా ఈ వినాయక చవితికి ఉన్నది. ఆ సాంప్రదాయాన్ని మనం ఇంకా కూడా కొనసాగిస్తున్నాం, తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా కొనసాగించుకుందాం. ఇవాళ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో అకాల వర్షాలు పడి తుఫాన్లు వచ్చి ప్రజలు కొంతమంది బాధపడతా ఉన్నారు. ఆ విఘ్నేశ్వరుడు దయతో ఆ తుఫాన్లో ఇబ్బంది పడ్డ ఆ ప్రజలకు, ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ విఘ్నాలు తొలగి అందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఈ రాష్ట్ర ప్రజలు చల్లగా ఉండాలని ఆ విఘ్నేశ్వరుణ్ణి రెండు చేతులు జోడించి ప్రార్థిస్తా ఉన్నాను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.